ఉంలే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నట్టు ఈ వీడియో వచ్చేసి మరి ఈరోజు 22వ తారీఖు మరి డిసెంబర్ నెల 2022 ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు కానీ అలాగే ముందు కానీ మరి ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి ఈ దూడలు అమ్మితే అమ్మకానికి ఉన్నాయి. మరి ఈ దూడలతో పాటు మరి ఒకటి మంచి సైజు గల అల్లెకర తీసే సీమ ఎద్దులు కూడా ఉన్నాయి. మరి వాటిని కూడా చూపిస్తున్న తర్వాత నేను మొదటిగా మరి వీటి కళ్ళబాగలో చూస్తున్నారు. ఇచ్చేటివే కదన్నా?
ఇచ్చేవా సంత పోతా.
అంతే అంటే ఎన్ని పళ్ళతో ఉన్నానా?
ఆరు ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాడా?
రెండు ఆరు బళ్ళు.
బాబు తగ్గిలం కట్టింటివే?
గెలం కట్టుకుని డబ్బులు ఎవరన్నా.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పనులు కన్నా మంచి భరోసా అని తెలియజేస్తున్నా. మరి నేరుగా మరి ఇటుక వచ్చి కొన్ని గెలం కట్టుకొని దొడ్లు వేస్తాయంటే మా సరికి.
మా అసలు డబ్బులు గెలం కన్నాక.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేతపు పనులు చూసినాక మన డబ్బులు చెల్లించవచ్చు అని తెలియజేస్తున్నాం మనం బసవరాజు అన్నగారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కబడ్డీ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. ఏం బెదిరించే అవకాశాలు అట్లయితే ఇట్లయితే ఏం లేవు కదా? అదే అదే అది మెయిన్ పార్ట్ ఏంటి కదా. మరి ఆరు పళ్ళతో ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, మరొకసారి వీటి వెనక భాగాలు చూద్దాము. ఫ్రెండ్స్, మరి మరొకసారి ముర్రలతో అయితే లేవు, ఆ విషయం గురించి తెలియజేయాలి కదా మీకు. మరి కట్టయిపోయి ఇంకా ఆ దేశం మధ్యలో కట్టిపోదాం ఇంకా. చూడండి మరి వీటి నడక భాగాలు. రేట్ ఏం చెప్తున్నా?
1.15.
1.15 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్పిన?
63.
63.
05.
05.
86.
86.
01.
01.
57.
లాస్ట్ 57. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి దేశం మీదలో నేను కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.